హలో అందరికీ, దసరా హాలిడేస్లో పిల్లలకి Hyderabadలో కొన్ని ప్లేసెస్ చూపిద్దామని తీసుకెళ్తున్నామండి. మేము వెళ్ళే దారిలో ఇలా మాకు రామోజీ ఫిలిం సిటీ కనిపించింది. ఇంకా కొంచెం దూరం, రామోజీ ఫిలిం సిటీ నుండి సిటీకి చాలా దూరం అండి. ఇక్కడేమో మనం చూస్తున్నాం కదా, తెలంగాణ రాష్ట్ర సచివాలయం అనుకుంటా ఇది. దీనికి ఆపోజిట్లోనే అమరవీరుల స్మారక చిహ్నం లాగా ఇలా పెట్టారు. ఇంకా మేమైతే లుంబిని పార్క్ వచ్చేసి లుంబిని పార్క్ లోపల నుంచి ఇంకా బోట్ ఎక్కుదామని చెప్పేసి లోపలికి వచ్చాము. ఈ లుంబిని పార్క్ ఎంట్రీ టికెట్ అయితే పెద్దవాళ్ళకి 20 రూపీస్ అండి, కిడ్స్కి అయితే 10 రూపీస్. ఇక్కడ బోట్ అయితే చెప్పడానికి పెద్దవాళ్ళకి 100 రూపీసు, చిన్నపిల్లలకి 50 అన్నారు. కానీ మా దగ్గర అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కలిపి పర్ పర్సన్కి 100 చొప్పున తీసుకున్నారు. ఇంకా మనం ఇక్కడ బోట్ ఎక్కేసి, పెద్ద బోటే అండి, చైర్స్ ఉన్నాయి, మనం కూర్చొని ఆ బుద్ధుడి బొమ్మ దాకా తీసుకెళ్లారు. ఇవి లుంబిని పార్క్లో ఒక సైడ్ అయితే ప్లాస్టిక్ పూలతో బతుకమ్మని చేసి పెట్టారు. ఇక్కడ నుంచి అసలు నీరైతే చాలా బాగా వాసన వస్తున్నాయి అండి, డ్రైనేజ్ వాటర్ లానే అనిపించినాయి మాకైతే. ఇంకా మేము కొంచెం ఒక 5-6 మినిట్స్ తర్వాత అయితే బుద్ధుడి బొమ్మల దగ్గరికి వెళ్ళిపోయాము. చూసారు కదా, మనం బుద్ధుడి బొమ్మ, మేమైతే బుద్ధుడి బొమ్మ దగ్గరికి వచ్చేసాము. మా అబ్బాయి అంటున్నాడు, ఎందుకు మా బుద్ధుడు ఒక చెయ్యి ఇట్లా పెట్టి ఇంకో హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకుని ఉంచుకున్నాడు అని అంటున్నారు. నాకైతే తెలియదని చెప్పాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అక్కడ వెళ్ళాక కొన్ని వీడియోస్, కొంచెం పిల్లలతో ఫోటోలు అవి అయితే తీసుకొని మళ్ళీ మేము ఇంకో బోట్ వచ్చింది, అందరినీ రిటర్న్ అవ్వండి రిటర్న్ అవ్వండి అంటే మళ్ళీ అదే ఇంకో బోట్ రాగానే మేము అందరం మళ్ళీ ఎక్కేసి రిటర్న్ అయిపోయామండి. ఇదే నేను ఇందాక అన్నాను కదా అమరవీరుల స్మారక చిహ్నం అని. ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత మేము ఇక లంచ్ కూడా చేసేసి ఇక గోల్కొండ చూద్దామని ఇక గోల్కొండ కోట దగ్గరకు వచ్చామండి. ఇదైతే అసలు కొత్త ఏదో ఒక వేరే ప్రపంచంలోకి వెళ్తున్నట్టు అనిపించింది మాకైతే. చిన్న వే అండి లోపలికి వెళ్ళడానికి. ఇంకా లోపలికి వెళ్ళి పార్కింగ్కే మాకు చాలా టైం పట్టింది. ఇంకా టికెట్స్ తీసేసుకుని లోపలికి వెళ్ళేసరికి ఆ రోజు బాగా మబ్బులు చేసి ఉన్నాయి. ఆల్రెడీ 2 టైమ్స్ అక్కడక్కడక్కడ కొంచెం వాన పడింది మేము లోపల ఉండంగానే. ఇంకెక్కువసేపు అయితే మేము లోపల ఉండలేదండి. 6కే క్లోజ్ అంటున్నారని మేము 5:30కి 5 మేము వెళ్ళేసరికి 5 అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. మొత్తం అయితే మేమేమి ఎక్స్ప్లోర్ చేయలేదండి. దీని నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ మేము రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి కాసేపు పిల్లలకి రెడీ అయ్యి తినిపించుకుని నైట్ వ్యూ కూడా చూపిద్దాము పిల్లలకి అని చెప్పేసి ఇక హైటెక్ సిటీ సైడ్ వచ్చామండి. ఇంకా నైట్ అయితే దీనికి లైటింగ్ వేస్తారు కదా, కానీ మేము వెళ్ళిన రోజు అయితే లైట్స్ ఏమి ఆన్ చేయలేదు. ఇంకా పిల్లలైతే నైట్ వ్యూ చూస్తున్నారు. హైటెక్ సిటీ, మాదాపూర్ అట్లా తీసుకొచ్చాము పిల్లల్ని. ఇంకా నైట్ వ్యూ అయితే బాగా చూస్తున్నారు. మేమైతే ఈ బ్రిడ్జ్కి లైటింగ్ ఉండిద్దేమో అనుకున్నాము, కానీ లేదండి ఆ రోజు. మరి ఆ రోజు లేదు, రెగ్యులర్గా ఇక వేయట్లేదు, మాకైతే తెలియలేదు. ఇంకా పిల్లలైతే ఈ నైట్ వ్యూ చూస్తున్నారు. మాకన్నా కొంచెం బాగా అలసిపోయాం, కానీ పిల్లలు మాత్రం అయితే యాక్టివ్గానే ఉన్నారండి. బాగుంది అంటూ చూస్తున్నారు. ఏదైనా ఒకసారి కొత్తగా చూసేటప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ వేరుగా ఉండిద్ది కదా. అన్ని కలర్ఫుల్గా లైటింగ్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా లైటింగ్స్ కనిపిస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా చూశారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.